హాయ్ ఫ్రెండ్స్, 21 ఏళ్ల యువకుడు ఉద్యోగం కోసం ముంబైకి వెళ్లాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత అతను ఉద్యోగం వెతుకుతూ రోడ్ల వెంట తిరుగుతుండగా 35 ఏళ్ల మహిళ కళ్ళు అతనిపై పడ్డాయి. ఆ మహిళ అతనిని తన వద్దకు పిలిచి, నువ్వు ఏ పని చేస్తావు అని అడిగింది. మేడం, మీరు ఏ పని ఇచ్చినా నేను చేయగలను అని అతను బదులిచ్చాడు. అప్పుడు ఆ మహిళ నవ్వుతూ, అంటే నువ్వు ఎలాంటి పనైనా చేస్తానని అంటున్నావా? దీని అర్థం ఏమిటి అని అడిగింది. మేడం, నేను అన్ని పనులు చేయగలను. మీరు ఏ పని ఇచ్చినా దానిని చేయగలను అని అతను ఉత్సాహంగా చెప్పాడు. ఆ మహిళ ఆ యువకుడిని పైనుండి క్రిందకి చూసి ఆ తర్వాత తన ఇంట్లో అతన్ని పనికి పెట్టుకుంది. ఆ యువకుడు ఆమె ఇంట్లో పనికి చేరిన రోజు రాత్రి 12 గంటలకు ఆ స్త్రీ భయంకరమైన రూపాన్ని చూసి నిశ్చేష్టుడయ్యాడు. అతను ఎన్నడూ ఊహించని ఒక భయంకరమైన సంఘటన ఆ రాత్రి జరిగింది. ఈ సంఘటన జరిగిన తర్వాత అతను ఆమెను పెళ్లి చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. స్నేహితులారా, ఇది చాలా ఉత్కంఠభరితమైన మరియు ఒళ్ళు గగురుపొడిచే కథ. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి. ఈ కథ బీహార్ లోని దర్భంగా జిల్లాలోని ఒక గ్రామంలో ప్రారంభమవుతుంది. అక్కడ సునీల్ అనే 21 ఏళ్ల యువకుడు తన తల్లిదండ్రులు మరియు చెల్లెలతో నివసిస్తూ ఉంటాడు. అది చాలా పేద కుటుంబం. ఉండటానికి ఒక చిన్న ఇల్లు తప్ప వారికి ఎటువంటి భూమిగాని సరైన ఉద్యోగం గాని లేదు. ఆ ఇంటి బాధ్యత పెద్ద కొడుకు సునీల్ భుజాలపై పడటంతో అతను 10వ తరగతి వరకు మాత్రమే చదవగలిగాడు. ఆ తర్వాత సునీల్ తన గ్రామంలోనే చిన్నపాటి పనులు చేస్తూ కుటుంబానికి సహాయం చేస్తూ కాలం గడుపుతూ ఉంటాడు. ఒకరోజు అతనికి తన స్నేహితుల సహాయంతో ముంబైకి వెళ్లే అవకాశం లభిస్తుంది. సునీల్ స్నేహితులు కొందరు ముంబైలో పెయింటింగ్ పని చేస్తుండేవారు. కొందరు సోఫాలు తయారు చేస్తుండేవారు. కొందరు ఇంటికి టైల్స్ వేసే పని చేస్తుండేవారు. సునీల్ కూడా వారితో కలిసి పెయింటింగ్ పని చేయడం ప్రారంభించాడు. అయితే కొద్ది రోజుల్లోనే సునీల్కు ఈ పని సరిపడక అతని ఆరోగ్యం చాలా క్షీణించింది. దీంతో అతని స్నేహితులు ఇంటికి వెళ్లమని చెప్పారు. సునీల్, నీకు ఇక్కడి నీరు మరీ వాతావరణం పడటం లేదు. నువ్వు ఇంటికి తిరిగి వెళ్ళు అని స్నేహితులు చెప్పారు. చేతిలో చిల్లిగవ్వ లేకపోతే నేను ఇంటికి ఎలా వెళ్లగలను? డబ్బు లేకపోతే ఇంటి ఖర్చులు ఎలా జరుగుతాయి అని ఆలోచించిన సునీల్ మరొక ఉద్యోగం కోసం వెతకడం ప్రారంభించాడు. సునీల్ వేరే ఏదైనా పని చేస్తే నాకు సెట్ అవ్వదు అని చెప్పి ఇంటి పనులను వెతుకుతూ బయలుదేరాడు. అలా నడుస్తూ వెళ్లి పెద్ద పెద్ద ఇళ్ల తలుపులు తట్టడం ప్రారంభించాడు. ఆ ఇంట్లో వారు తలుపు తెరిచి సునీల్ను చూసి మళ్లీ తలుపు మూసివేసేవారు. ఎందుకంటే ముంబై చాలా పెద్ద నగరం, తమ ఇంటికి అపరిచితులను ఎవరు ప్రవేశించడానికి అనుమతించరు. అందుకే ఎవరూ అతనిని పనికి తీసుకోలేదు. అప్పుడు సునీల్ అటూ ఇటూ తిరుగుతూ ఒక తలుపు వద్ద నిలబడి డోర్ బెల్ నొక్కడం ప్రారంభించాడు. ఆ ఇంటి యజమాని కారును పార్క్ చేసి అతని వెనుక నుండి వచ్చారు. ఈ మహిళ పేరు కల్పన యాదవ్, 35 ఏళ్ల అందమైన మహిళ. కల్పన కారును నిలపగానే సునీల్ తలుపు కొడుతుండటం చూసి అతనిని దగ్గరకు పిలిచింది. సునీల్ కొద్దిగా ఇబ్బంది పడుతూనే అడుగులు వేస్తూ వారి వద్దకు వెళ్లి నిలబడ్డాడు. అప్పుడు కల్పన, నువ్వు ఎవరు, నా ఇంటి తలుపును ఎందుకు కొడుతున్నావు అని అడిగింది. ఏమీ లేదు మేడం, నేను ఉద్యోగం వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చాను, మీ ఇంట్లో ఏదైనా పని ఉందా అని అడిగాడు. అప్పుడు కల్పన, పని అడగడానికి వచ్చావా లేక దొంగతనం చేయడానికి వచ్చావా అని అడిగింది. అయ్యో మేడం, నేను దొంగను కాదు, నాకు పని అవసరముంది, పని కోసమే నేను మీ ఇంటి తలుపును కొట్టాను అని చెప్పాడు. నీకు ఏమి పనివచ్చు అని కల్పన అడిగినప్పుడు, మేడం నేను అన్ని పనులు చేయగలను, మీరు ఏది చెప్పినా అది చేయగలను అని చెప్పాడు. కల్పన సునీల్ను పైనుండి క్రిందకి జాగ్రత్తగా చూసి, నేను నీకు 5 కోట్లు ఇస్తాను, దానికి బదులుగా నువ్వు ఒకరి ప్రాణం తీయాలి అంది. ఇది విని సునీల్ కంగారుపడి, మేడం మీరు ఏమి చెబుతున్నారో నాకు అర్థం కావడం లేదు, కొద్దిగా వివరించండి అన్నాడు. కల్పన, నేను నీకు 5 కోట్లు ఇస్తాను, నువ్వు ఒక వ్యక్తిని హత్య చేయాలి అని మళ్లీ చెప్పింది. ఈ మాట విన్న తర్వాత సునీల్ చేతులు వనకడం ప్రారంభించాయి. చెమటలు పట్టడం మొదలు పెట్టాయి. సునీల్ తడబడుతూ చెప్పాడు, మేడం నాకు మీ ఇంట్లో ఏ పనివద్దు, పట్టకూటి కోసం ముంబైకి వచ్చానే తప్ప ఎవరినైనా చంపడానికి లేదా దొంగతనం చేసే దురుద్దేశం నాకు లేదు అని చెప్పి ఆమెకు దండ పెట్టి అక్కడి నుండి వెళ్తున్నాడు. అప్పుడు కల్పన అతనిని పిలిచి, నేను నీకు పరీక్ష పెట్టాను, నువ్వు ఎవరో తెలియని దిక్కులేని వాడికి ఉన్నపడంగా పని ఎలా ఇవ్వగలను చెప్పు? నువ్వు నా పరీక్షలో పాసయ్యావు. నీ ప్రవర్తన నాకు చాలా నచ్చింది. కాబట్టి నువ్వు మా ఇంట్లో పని చేయవచ్చు. నేను నిన్ను పనికి తీసుకుంటున్నాను అని చెప్పింది. అప్పుడు సునీల్ నేను ఏమి పని చేయాలి మేడం అని అడిగాడు. పెద్దగా ఏమీ ఉండదు, ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. దానితోపాటు చిన్న చిన్న పనులు చేయాలి. 3 పూటల భోజనం, ఉండటానికి చోటు ఇస్తాను. ఇక జీతం విషయానికి వస్తే 20,000 ఇస్తాను అని చెప్పింది. అప్పుడు సునీల్ సరే మేడం, నా వస్తువులు నా స్నేహితుడి ఇంట్లో ఉన్నాయి. వాటిని తీసుకుని రేపటి నుండి పనికి వస్తాను అని చెప్పి అక్కడి నుండి బయలుదేరతాడు. ఆ తర్వాత సునీల్ తన స్నేహితుల రూంకి వెళ్ళి నాకు చాలా మంచి పని దొరికింది. నేను రేపటి నుండి అక్కడే ఉంటాను అని చెప్పాడు. ఆ రోజు సునీల్ తన స్నేహితుల గదిలో ఉన్న తన వస్తువులన్నింటినీ బ్యాగ్ లో ప్యాక్ చేసుకుని మరుసటి రోజు కల్పన ఇంటికి వస్తాడు. సునీల్ కల్పన ఇంట్లోకి వచ్చినప్పుడు ఆమె ఇల్లు చాలా పెద్దదిగా చూడటానికి ఒక రాజభవనంలా ఉంటుంది. కల్పన ఇంట్లో ఒంటరిగా నివసిస్తుందని, ఇంట్లో ఆమె తప్ప మరెవరు లేరని సునీల్ గమనిస్తాడు. చాలా నెలలుగా ఆ ఇంటిని ఎవరూ శుభ్రం చేయలేదని సునీల్ గ్రహించి ఉదయం నుండి సాయంత్రం వరకు ఆ ఇంటిని కడిగా శుభ్రం చేస్తాడు. సాయంత్రం కాగానే కల్పన సునీల్ నీకు వంట చేయడం వచ్చా అని అడుగుతుంది. అప్పుడు సునీల్ మేడం వంట చేయడం రాదు కాని త్వరలోనే నేర్చుకుంటాను అని చెప్పాడు. అప్పుడు కల్పన నువ్వు నాతో వంటగదిలోకిరా, నేను నీకు వంట చేయడం నేర్పిస్తాను అన్నప్పుడు సునీల్ కల్పనతో వంటగదిలోకి వెళ్తాడు. కల్పన వంట చేస్తూనే నీ నేపథ్యం ఏమిటి, ఎందుకు ముంబైకి వచ్చావు, నీ కుటుంబం గురించి చెప్పు అనే అన్ని విషయాలు అడుగుతూ వంట పూర్తి చేస్తుంది. సునీల్ తన గురించి పరిచయం చేసుకుంటూ కల్పనతో త్వరగా కలిసిపోతాడు. ఇలా ఇద్దరూ ఆహారాన్ని తయారు చేసుకుని కలిసి కూర్చుని ఆహారాన్ని తింటారు. అప్పుడు సునీల్ కల్పనను ఇంట్లో మీరు తప్ప మరెవరు లేరా మేడం అని అడుగుతాడు. కల్పన చెప్పింది నాకు ఎవరు లేరు, నా తల్లిదండ్రులు 20 సంవత్సరాల క్రితమే చనిపోయారు. నేను ఇంట్లో ఒంటరిగా నివసిస్తున్నాను అంది. అప్పుడు సునీల్ ఎందుకు మేడం ఏమి అయింది అని అడుగుతాడు. అప్పుడు కల్పన నా దురదృష్టం వలన నాకు ఒక పెద్ద రోగం ఉంది. నా జీవితంలో ఎవరు వచ్చినా వారు ఒకరోజు కూడా ఉండలేక నన్ను విడిచి వెళ్ళిపోతారు అని చెప్పింది. ఇది విన్న సునీల్ కొద్దిగా ఆశ్చర్యపడతాడు. ఆ తర్వాత మేడం మీరు ఇలా ఎందుకు చెబుతున్నారు అని అడుగుతాడు. అప్పుడు కల్పన, నాకు ఒక రోగముంది. ఆ రోగం రాత్రి పూట బయట పడుతుంది. దానివల్ల నేను చాలా బాధపడుతున్నాను. అందుకే నాతో ఎవరు ఉండలేక నా ఇంటిని విడిచి వెళ్ళిపోతారు అని చెప్పింది. ఇప్పుడు ఈ మాట వినగానే సునీల్ ఇంటిలోని సభ్యులందరూ ఆమెను ఒంటరిగా విడిచి వెళ్లడానికి ఆమె రోగమే కారణమా అని అనుకుంటాడు తప్ప అతను ముందు మాట్లాడడు. తర్వాత ఇద్దరు భోజనం పూర్తి చేస్తారు. రాత్రి చీకటి పడగానే కల్పన సునీల్తో, నువ్వు ఒక పనిచేయి, నువ్వు నా మంచం పక్కన ఇంకో మంచం వేసుకుని ఇక్కడే పడుకో, దీనివల్ల నాకు కొద్దిగా ధైర్యం ఉంటుంది అని చెబుతుంది. అప్పుడు సునీల్, మేడం నేను మీ గదిలో పడుకుంటే ఎవరైనా నా గురించి ఏమి అనుకుంటారు, మీ గురించి ఏమి అనుకుంటారు అన్నాడు. కల్పన, మన ఇంట్లో ఎవరు లేనప్పుడు మన గురించి ఎవరు ఏమి అనుకుంటారు, నువ్వు వేరే ఆలోచన చేయకుండా నా పక్కన వచ్చి పడుకో. నా పక్కన పడుకోవడానికి నీకు ఇష్టం లేకపోతే పర్వాలేదు, వెళ్ళి పక్క గదిలో పడుకో అంది. ఈ విధంగా అతనికి చెప్పి కల్పన తన పడక గదిలో నిద్రలోకి జారుతుంది. సునీల్ పక్క గదిలో పడుకుంటాడు. కాని ఆ రాత్రి సునీల్కు నిద్ర పట్టదు. ఎందుకంటే ఇంత పెద్ద ఇంట్లో తనకు పని దొరికింది, మంచి జీతం వస్తుంది అనే సంతోషంతో అతనికి నిద్ర పట్టలేదు. ఆ రాత్రి 12 గంటల సమయంలో కల్పన గది నుండి అకస్మాత్తుగా విచిత్రమైన భయంకరమైన శబ్దాలు రావడం ప్రారంభించాయి. అప్పుడు సునీల్ నెమ్మదిగా లేచి కల్పన గది వైపు వెళ్తాడు. అది చాలా భయంకరమైన ధ్వని. ఆ ధ్వనిని వినడానికి సునీల్ భయపడతాడు. అయినప్పటికీ ధైర్యం తెచ్చుకుని అక్కడే నిలబడి కల్పన ఉన్న గది తలుపును నెట్టాడు. ఆ తలుపు ఒక్క దెబ్బతో తెరుచుకుంది. గదిలోకి వెళ్ళి సునీల్ చూస్తే కల్పన శరీరం నుండి బట్టలన్నీ బయటకు వచ్చి ఆమె జుట్టు చిందరవందరగా ఉండటాన్ని గమనిస్తాడు. కల్పన శరీరం అంతా చాలా విచిత్రంగా మారి ఉంటుంది. అలాగే విచిత్రమైన శబ్దాలు చేస్తూ ఉంటుంది. ఎవరైనా కల్పనను చూస్తే భయంతో అక్కడి నుండి వెంటనే పారిపోయేవారు. కాని తన మేడంకు ఇదంతా ఎందుకు జరుగుతుందని సునీల్ తెలుసుకోవాలనుకుంటాడు. అందుకే సునీల్ ఆమె వెనుక నిలబడి అక్కడి నుండి కదలకుండా ఆమెను చూస్తూనే ఉంటాడు. కల్పన కూడా అతనిని గమనిస్తూనే ఉంటుంది. కాని తన ముందు ఎవరో నిలబడ్డారని తనకు తెలిసినప్పటికీ, తన బట్టలు చిందరవందరగా ఉన్నప్పటికీ వాటిని సరిదిద్దుకునే స్పృహ ఆమెలో లేదు. ఇది చూసి సునీల్ వేరే ఏదో దుష్టశక్తి ఆమెను ఆవరించిందని అర్థం చేసుకుంటాడు. అప్పుడు ఆ దుష్టశక్తి అతని వైపు చూసి మర్యాదగా, నువ్వు ఇక్కడి నుండి బయటకు వెళ్ళు, లేకపోతే నేను నిన్ను ఊరికే వదిలిపెట్టను, నిన్ను చంపేస్తాను అని గర్జిస్తుంది. ఈ మాట విన్న సునీల్ ధైర్యం కోల్పోకుండా, నువ్వు ఎవరు? నువ్వు నన్ను ఏమి చేయలేవు. నీకు అంత శక్తి ఉంటే నన్ను ఒకసారి తాకి చూడు అని చెప్పి కొద్దిగా కూడా భయపడకుండా అక్కడే నిలబడతాడు. అప్పుడు కల్పనను ఆవరించిన దుష్టశక్తి, నీకు చావు భయం లేదా? నువ్వు ఇక్కడికి ఏం చేయడానికి వచ్చావు అని అడుగుతుంది. అప్పుడు సునీల్, నేను చావుకు భయపడను, నేను ఏం చేయడానికి వచ్చానో నీకు ఇప్పుడు అర్థమవుతుంది అంటూ పరిగెత్తుకెళ్లి ఆమెను గట్టిగా కోగలించుకుంటాడు. కల్పన శరీరం లోపల ఉన్న దుష్ట శక్తి సునీల్ నుండి విడిపించుకోవడానికి అతనిని నెట్టేస్తుంది. మంచమీద అల్లాడుతుంది, కేకలు వేస్తుంది, బిగ్గరగా అరుస్తుంది. అయినప్పటికీ ఆమెను విడవకుండా సునీల్ గట్టిగా కోగులించుకుని ఆ దుష్ట శక్తితో పోరాడుతూ హనుమాన్ చాలీసాలోని కొన్ని మంత్రాలను పఠించడం ప్రారంభించాడు. ఎప్పుడు సునీల్ మంత్రాలు పఠించడం ప్రారంభిస్తాడో అప్పుడు కల్పన శరీరం వణకడం ప్రారంభమవుతుంది. ఆమెలో ఉన్న దుష్టశక్తి ఇంకా గట్టిగా అరవడం ప్రారంభిస్తుంది. కాని సునీల్ కల్పనను విడవకుండా తన చేతులతో గట్టిగా బంధించి అరగంట సేపు మంత్రాలను పలిస్తాడు. అరగంట తర్వాత అకస్మాత్తుగా కల్పన శరీరం తేలికపడుతుంది. ఆమెలో ఉన్న దుష్ట శక్తి బయటకు వెళ్ళిపోతుంది. ఆ తర్వాత కల్పన స్పృహలోకి వచ్చి సునీల్ తనను కోగలించుకుని ఉండటాన్ని చూస్తుంది. అలాగే తన బట్టలన్నీ చిందరవందరగా ఉండటాన్ని చూసి వెంటనే అతనిని దూరంగా నెట్టి తన బట్టలను సరిదిద్దుకుంటుంది. సునీల్ ఆమె మంచం నుండి లేచి కల్పన పక్కన నిలబడి, మేడం, ఉన్నపళంగా మీకు ఏమైంది? మీరు ఎందుకు ఇలా భయంకరంగా అరిచారు అని అడుగుతాడు. ఇది విన్న కల్పన ఏడవడం ప్రారంభించింది. ఇదే నా రోగం సునీల్, దీనివల్లే నా జీవితం నరకమైంది. ఈ అనారోగ్యం కారణంగా నేను చాలా బాధపడుతున్నాను. ఇదంతా నాకు ఎందుకు జరుగుతుందో నాకు ఇప్పటివరకు అర్థం కావడం లేదు. అసలు నాకు ఏమీ జరుగుతుందో కూడా తెలియదు. ఈ రోగం కారణంగా నా పెళ్లి అయి మొదటి రాత్రి రోజు నా భర్తను నేనే చంపేశానని అందరూ చెబుతున్నారు. కాని నాకు ఏమీ తెలియదు. అప్పటినుండి నా ఇంట్లో నాతో ఉండటానికి ఎవరూ ఇష్టపడరు అని చెబుతూ కల్పన కన్నీరు కార్చింది. ఇదంతా విన్న తర్వాత సునీల్, మేడం, నాకు అంతా తెలుసు, మీకు ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయో తెలుసు. రాత్రి కాగానే మీలో ఈ విధంగా మార్పు ఎందుకు జరుగుతుందో కూడా తెలుసు. మేడం, మిమ్మల్ని ఒక దుష్టాత్మ ఆవరించింది. దీనిని ఎలా సరిదిద్దాలో నాకు తెలుసు అన్నాడు. ఇప్పటివరకు ఆ దుష్ట శక్తి ముందు ఎవరు నిలబడలేకపోయారు. నాలో దుష్టాత్మ వచ్చినప్పుడల్లా అందరూ నన్ను విడిచి గదిలోకి పరుగెత్తేవారు. కాని సునీల్ మాత్రమే ఆ దుష్ట శక్తి ముందు నిలబడ్డాడు అని తెలుసుకున్న కల్పన అతని మాటను నమ్మడం ప్రారంభించింది. అప్పుడు కల్పన, సునీల్, నాలో ఉన్న ఈ దుష్టాత్మ గురించి నీకు ఎలా తెలుసు అని అడిగింది. మేడం, చిన్నప్పటి నుండి నాకు ఇదంతా తెలుసు, ఇవన్నీ చిన్నప్పటి నుండి నేను చూస్తూ పెరిగాను అని చెప్పాడు. ఈ మాట విని కొద్దిగా షాకైన కల్పన ఆశ్చర్యపోయి, సునీల్, నాలాగే రాత్రులలో ఇలా విచిత్రంగా ప్రవర్తించే వారిని నువ్వు ఎవరైనా చూసావా అంది. అప్పుడు సునీల్, మేడం, నా తండ్రి ఆత్మలను బయటకు పంపే చాలా గొప్ప మాంత్రికుడు. ప్రతిరోజూ 10 నుండి 15 మంది దుష్టాత్మలకు గురైనవారు మా ఇంటికి వచ్చేవారు. నా తండ్రి వారికి చికిత్స చేసి పంపేవారు. మిమ్మల్ని ఇలా చూసిన వెంటనే మిమ్మల్ని కూడా ఒక దుష్టాత్మ అనుసరిస్తుందని నాకు అర్థమైంది. నేను ఇటువంటి దుష్ట శక్తులను చూసి పెరిగాను కాబట్టి నేను మిమ్మల్ని చూసి భయపడలేదు. మీరు చింతించకండి, మీరు త్వరగా కోలుకుంటారు అంటాడు. కల్పన ఈ మాట వినగానే ఆమె సంతోషానికి అంతులేకుండా పోయి సునీల్ ను గట్టిగా కోగలించుకుని ఏడవడం ప్రారంభించింది. ఆ సమయంలో కల్పన సునీల్ తన సేవకుడు మరియు తన ఇంట్లో పని చేయడానికి ఇక్కడికి వచ్చాడనే విషయాన్ని కూడా మర్చిపోతుంది. సునీల్, నన్ను ఎలా నయం చేస్తావు అని ప్రశ్నిస్తుంది. అప్పుడు సునీల్, మేడం, మీలో ఉన్న ఆత్మను బయటకు పంపడం నావల్ల కాదు. దీనికోసం మీరు నాతో మా గ్రామానికి రావాలి, మా తండ్రిని కలవాలి అంటాడు. కల్పన సరే సునీల్, నువ్వు నన్ను ఎక్కడికి తీసుకెళ్లినా నేను రావడానికి సిద్ధంగా ఉన్నాను, కాని నువ్వు నన్ను విడిచి వెళ్ళవు కదా అంది. సునీల్ చెప్పాడు, మీరు కోలుకునే వరకు నేను మిమ్మల్ని విడిచి వెళ్ళను, జీవితాంతం మీతోనే ఉంటాను అంటాడు. ఆ తర్వాత కల్పన సునీల్ ఉదయం అయ్యేవరకు నువ్వు నా పక్కన మంచం వేసుకుని పడుకో, నువ్వు నా పక్కన ఉంటే నాకు భయం అనిపించదు అని చెప్పింది. దీనికి సునీల్ కూడా నిరాకరించకుండా ఆమె పక్కనే మంచం వేసి అక్కడే పడుకుంటాడు. మరుసటి రోజు నవరాత్రి సమయం ప్రారంభమవుతుంది. అప్పుడు సునీల్ కల్పనను ముంబై నుండి బీహార్లోని దర్భంగా జిల్లాకు అంటే తన గ్రామానికి తీసుకెళ్తాడు. తన తండ్రికి ఆమెను పరిచయం చేశాడు. తన తండ్రి గురించి కల్పన వద్ద పూర్తిగా వివరించాడు. ఇక సునీల్ తండ్రి కల్పనను చూడగానే ఈ దుష్టశక్తి చాలా తీవ్రమైనది, మీకు చిన్నప్పటి నుండి ఈ దుష్టశక్తి బాధిస్తోంది అని చెబుతాడు. అప్పుడు కల్పన, అవును మీరు చెప్పింది నిజం, నేను చిన్నప్పటి నుండి బాధపడుతున్నాను అంది. అప్పుడు సునీల్ తండ్రి, చూడండి మేడం, ఈ ఆత్మ బయటకు వెళ్లడానికి సుమారు 5-6 రోజులు పడుతుంది. అప్పటివరకు మీరు ఇక్కడే ఉండాలి. పూజలు, హోమాల వంటి కార్యక్రమాలను చేయాలి. అలాగే మంత్రతంత్ర విద్యలను కూడా ఉపయోగించాల్సి ఉంటుంది. అదంతా అయిన తర్వాత మీకు ఈ ఆత్మ నుండి విముక్తి లభిస్తుంది అని చెబుతారు. అప్పుడు కల్పన, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, నేను మీ ఇంట్లోనే ఉంటాను. నేను కోలుకుంటే చాలు, ఈ పిశాచి నా నుండి తొలగపోతే నా జీవితంలో అతి పెద్ద లక్ష్యం నెరవేరినట్లే అని చెబుతుంది. స్నేహితులారా, సునీల్ తండ్రికి బీహార్లో చాలా పెద్ద పేరు ఉండేద్. అతను ఎంతో మందిని నయం చేశాడు. ఈ విధంగా కల్పన కూడా 5 రోజులపాటు అతని ఇంట్లోనే ఉంటుంది. ఈ నవరాత్రులలో తంత్ర పూజలు చేసి చిన్నప్పటి నుండి కల్పన శరీరంలో ఉన్న దుష్టశక్తిని సునీల్ తండ్రి పారద్రోలుతాడు. అప్పుడు కల్పన తన నిజమైన రూపానికి వచ్చి గట్టిగా ఏడవడం ప్రారంభించింది. ఎందుకంటే చిన్నప్పటి నుండి ఆ పిశాచి నాపై ఆధిపత్యం సాధిస్తూ ఉండేద్. నా నుండి తనకు కావలసిన అన్ని పనులు చేయించుకుంటూ ఉండేది అని దున్హఖపడుతుంది. ఆ దుష్టశక్తి కల్పన శరీరాన్ని విడిచి వెళ్ళినప్పుడు కల్పన శరీరం చాలా తేలికైనట్లు అనిపిస్తుంది.
ఈ
విధంగా కల్పన సునీల్ తండ్రికి కృతజ్ఞతలు చెప్పి వారికి 10 లక్షల రూపాయలను బహుమతిగా
ఇస్తుంది.
అలాగే వారి పగిలిపోయిన ఇంటిని కూడా కల్పన పునరుద్ధరిస్తుంది.
ఈ విధంగా
సునీల్ జీవితాన్ని కల్పన పూర్తిగా
మారుస్తుంది.
ఇదంతా చేసిన తర్వాత కల్పన ముంబైకి వెళ్లేటప్పుడు సునీల్ను కూడా
తీసుకెళ్తుంది.
సమయం గడిచే కొద్ది కల్పన సునీల్తో ప్రేమలో పడుతుంది. ఇద్దరూ ఒకే ఇంట్లో నివసించడం, కలిసి వంట చేయడం, తినడం, కలిసి పడుకోవడం ప్రారంభించినప్పుడు సునీల్ కూడా కల్పన ప్రేమలో పడతాడు. కల్పన సునీల్ కంటే 14 సంవత్సరాలు పెద్దది. ఈ విషయాన్ని సునీల్ తల్లిదండ్రులతో కల్పన మాట్లాడినప్పుడు మీ సంతోషమే మాకు చాలా ముఖ్యమని చెప్పి సునీల్ తల్లిదండ్రులు వీరిద్దరి పెళ్లికి తథాస్తు అంటారు.
ఆ
తర్వాత కల్పన సునీల్ను వివాహం
చేసుకుంటుంది.
అతనితో సంతోషంగా జీవితాన్ని గడపడం ప్రారంభిస్తుంది.
స్నేహితులారా,
అదృష్టం ఎలా వస్తుందో చెప్పలేము.
సునీల్
కు ఉన్న మంచి మనసు అతనికి అదృష్టాన్ని
తెచ్చింది.
కోట్ల ఆస్తి దొరికింది, మంచి భార్య దొరికింది. జీవితంలో ఎటువంటి లోటు లేని జీవితం అతని పాలిట లభించింది.
ఈ కథ
మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అని విజ్ఞప్తి చేస్తూ వందనాలు.